సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో టీవైజేఎఫ్ కార్యాలయాన్ని ప్రారంభించిన డాక్టర్ తనుకుల జితేందర్ రావు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లాలోని అన్ని మండలాల యూనియన్ సభ్యులు, ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు తనుకుల జితేందర్ రావు మాట్లాడుతూ జర్నలిస్టులకు త్వరలోనే ఆర్థికంగా ఉండడానికి అన్ని రకాల కార్యక్రమాలు చేపడతానని, జర్నలిజంలో ఏ ఒక్కరికి భయపడకుండా ముఖ్యంగా ప్రజల కోసం ప్రజల పక్షాన వార్త రాయగలిగే శక్తి మీలో ఉండాలని, ఏ ఒక్క జర్నలిస్ట్ కూడా ఏ ఒక్క రాజకీయ నాయకునికి తలగకుండా నిజాన్ని నిర్భయంగా రాయాలని, మీకు ఏ ఒక్క సమస్య ఉన్నా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. జితేందర్ సార్ గారి హామీ ఇవ్వడంతో యూనియన్ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. మాట ఇస్తే మడమ తప్పని రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ రావు సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు శేఖర్ ముదిరాజ్, రాయ్కోడ్ రాజశేఖర్, సదాశివపేట లడ్డు, మమతా చంద్రశ చంద్రకళ, ప్రవీణ్, మల్లేష్, జలీల్, సత్యం, మధు, సురేష్, అన్ని మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వినోద్ సభ్యులు పాల్గొని విజయం చేశారు.
అధ్యక్షులైనటువంటి జితేందర్ గారికి నేను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను ఫస్ట్ చూడంగానే ఏమనుకున్నానంటే సార్లు చూడంగానే సినిమా హీరో అనుకున్నాను ఫస్ట్ చూడంగానే సార్లు. ఎందుకంటే జర్నలిస్టులు ఎప్పుడు కూడా ఎట్లుంటారంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని బాధలు చూసి కూడా చెల్లించిపోయే తత్వం ఉంటది. కానీ దాని నుంచి విముక్తి సాధించాలంటే నిజంగా రాష్ట్ర అధ్యక్షుడు సరైన నిర్వచనం మా జితేందర్ సార్ అనేటువంటి విషయాలు. ఎందుకంటే ఆ చిరునవ్వుతోనే చేసేటువంటి ఒక మంచి ప్రక్రియ చాలా అందంగా ఉంది కనుక మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులైనటువంటి అనిల్ గారికి, మమత గారికి, సంగీత గారికి, అదేవిధంగా వెంకటేష్ గారికి, మధుసూదన్ చారి గారికి, అదేవిధంగా నా ఆత్మీయ మిత్రుడు గిరి గారికి, మన ఉలి ఉలిగడ్డ శివకుమార్ అన్న గారికి, అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, షేక్ మహమూద్ గారికి కూడా, వారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ జర్నలిస్ట్ అనేటువంటిది ఎట్లుంటదంటే నిజంగా చెప్తున్నా కదా, చెప్తే సిగ్గుపోతుంది, చెప్పకపోతే పానం పోతుంది. చెప్తే సిగ్గుపోతుంది, చెప్పకపోతే పానం పోతుంది. లోపటనేమో ఏమంటారు, లోపల అన్ని మన బనీన్లకు కానీ షర్ట్లకు కానీ అన్ని పొక్కలు పడుతున్నాయి, కానీ మీదికి మాత్రం ఎట్లుంటామంటే ముద్దుకుంటాం మనం ఇట్లా. వాస్తవమా కదా ఇది? అయితే వార్తా పత్రిక వార్తా పత్రికలకు సంబంధించినటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే పద్దెనిమిది వందల ఎనభైల బెంగాల్లో ఫస్ట్ ఒక వారపత్రిక స్టార్ట్ అయింది, బెంగాల్ గజెట్ అనేటువంటి స్టార్ట్ అయింది. మన తెలుగు పత్రిక ఎప్పుడు స్టార్ట్ అయిందంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదుల సత్యదూత అనేటువంటి పత్రిక స్టార్ట్ అయింది. యావత్ ప్రపంచంలో మొత్తము ఎనిమిది వేల రెండు వందల పత్రికలు ఈరోజు మొత్తం సర్క్యులేషన్ ఉన్నాయి. మన భారతదేశంలో సుమారు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పత్రికలు ఉంటాయి. కానీ ఎన్ని పత్రికలున్నా ఏమున్నా కానీ విలేకరులు అనే వ్యక్తులు ఎట్లుంటారంటే ఎండాకాలం రాగానే చెట్టు వాడిపోతుంది చూడు, అట్లా ప్రతి ఒక్కరు కూడా అట్లా వాడిపోయేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఏ రంగంలో కూడా అభివృద్ధి చెందలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఏదైతే రంగం ఉందో ఆ జర్నలిస్ట్ రంగం ఉందనే విషయాన్ని అయితే మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటారు. జర్నలిస్ట్ కావాలంటే నాకు తెలిసిన మట్టుకు ఎవరంటే వాళ్ళు కాలే, వ్యాపారం చేయొచ్చు, చదువుకోవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, కానీ జర్నలిస్ట్ కావాలంటే ఈ గుండె ఉంటే చూడు చాలా గట్టిగా ఉన్న వాళ్ళు మాత్రమే జర్నలిస్ట్ అవుతారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. పిరికి పందలకి ఈడ స్థానం లేదు. ఆ ఏదైతే కార్యాలయం ఉందేమో మీ అందరి దృష్టిలో కార్యాలయం ఏమో కానీ మా జగత్ కృష్ణ చాలా సందర్భాలు చెప్తున్నా. ఎక్కడున్నా మా జగత్ కృష్ణ? ఇక్కడే ఉన్నావా మా జగత్ కృష్ణ? ఆ కార్యాలయమో కానీ ప్రజా సమస్యలను తీర్చేటువంటి అద్భుతమైన దేవాలయం. ఆ దేవాలయంకి వచ్చిన మీరు అందరూ కూడా అదృష్టవంతులైన విషయాన్ని కూడా నేను మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. అసలు వార్తలు అనేది నాకు తెలిసిన మట్టుకు సమాజం ఉన్నటువంటి సమస్యలకు ఒక దర్పణం. మీరు లేకపోతే సమాజం అనేది అందపాతాలకు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మీరందరూ కూడా వారధులు సారథులు కావాలంటే విషయాన్ని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంతకు మళ్ళీ మన గిరాన మాట్లాడిండు, మన చిన్న పటలన మాట్లాడిండు, ఇంకా చాలా మంది మాట్లాడిండు. ఎంతసేపు మనం ఏంటంటే మనకు డబల్ బెడ్రూమ్ రాలేదు, ఇంత జాగా రాలేదు, అది రాలేదంటే నేను ఒకటి మాత్రం చెప్తున్నా. ఎందుకంటే నా పేరు కూనవేను, నేను దేనికి భయపడా, వాస్తవం చెప్తున్నాను. జర్నలిస్టులు ఏ ప్రభుత్వం ఉన్నా సరే జర్నలిస్టులు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారో, ఆర్థికంగా మంచిగా ఉంటారో, కుటుంబంలో మంచిగా ఉంటారో, సమాజంలో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు కింద మీటువంటి పరిస్థితి ఉంటుంది, వాళ్ళ ప్రభుత్వాలు కింద మీటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జర్నలిస్టులు ఎప్పుడు కూడా ఆగం చేయాలి, ఆగం చేస్తేనే ప్రభుత్వాలు మనుగడ సాధిస్తాయనేటువంటి కుట్ర కుతంత్రము కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న దానికి ఈరోజు విముక్తి కావాలనేటువంటి కార్యక్రమం ఇది కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా జర్నలిస్టులు ఏం ఆలోచన చేయాలంటే మాకు ఇంత జాగ కావాలి, ఉండనికి ఇంత ఇల్లు కావాలి, దీని మీద మనం చక్కర మీద తిరుగుతుంటే లీడర్లు ఏం చేస్తుంటారు, వచ్చి మంచి బట్టబాజి ముచ్చట చెప్పుకుంటా వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం వరకు మీ అందరు కూడా ఇల్లు కట్టిస్తా, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీ అందరికి అది చేస్తే ఇది చేస్తా అనేటువంటి దాని మీద కళ్ళబొల్లి మాటలు చెప్పేసి మనం గుర్ర బొంగరం దింపినట్టు దింపుతున్నారు. ఎందుకంటే మనకి ఇల్లు మంచిగా ఉండి పిల్లల స్కూల్ ఫీజులు అన్ని మనం అన్ని రకాలుగా మంచి చేసినాం అనుకో, ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది, ఎవరు కుట్రలు చేస్తున్నారు, ఎవరు నాసిరకమైన పనులు చేస్తున్నారు అన్ని కూడా తాటికంత అక్షరాలతో పెద్ద పెద్ద అక్షరాలతో మనం రాసామా రాయమా? మనం రాయంగానే ఏమవుతుంది, ప్రభుత్వాలన్నీ కూడా కింద మీద అవుతాయి. ఆ ప్రజలకు పోయిన అనుకో ఆ వ్యతిరేకతోని ప్రభుత్వాలు కూలిపోయేటువంటి పరిస్థితి ఉంటే నా నాకు తెలిసిన మట్టుకు వెయ్యి వెయ్యి తుపాకీ గుళ్ళ కంటే కూడా నాలుగు రకాలైనటువంటి సమస్యలు చాలా భయం పెడతాయంటే మీరు ఎంత అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి దాని మీద మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఈ సభా వేదిక ద్వారా నిజంగా చెప్తున్నా కదా, యంగ్ డైనమిక్ లేకున్నటువంటి మా అన్న నిజంగా చెప్తున్నా కదా, యువతకు సంబంధించినటువంటి ఫెడరేషన్ జర్నలిస్టు దాని మీద పోరాటం చేస్తున్నటువంటి జితేందర్ అన్న ఒక్కసారి మేల్కొని సంగారెడ్డి జిల్లాల సదాశిపెట్టినటువంటి విలేకరులందరూ కూడా ఎవరైతే ఒక్కసారి మేల్కొని వాళ్ళకి ఇండ్ల జాగాలు కానీ వాళ్ళు ఏదో ఏమనంటే వాళ్ళకి అది లేదు ఇది లేదు అనేటువంటి దాని మీద కొరువులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొరువులు కాదు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పనితనం ఎట్లది, వాళ్ళు రా వార్తలు ఎట్లా రాస్తున్నారు, ఆ సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఎట్లా తెస్తున్నారు అనేటువంటి దాని మీద క్రైటీరియా తీసుకోవాలి తప్ప కానీ నీకు అక్రిడేషన్ లేదు, నీకు అది లేదు ఇది లేదు అనేటువంటి దాని మీద చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేసుకున్నారు చేస్తున్నారు. కనుక దయచేసి ఎవరైతే నిస్వార్థంగా నిజాయితీగా సమాజం కోసం ఏదైనా మంచి చేయాలనేటువంటి ఈ జర్నలిజం జర్నలి జర్నలిజంకి వచ్చినటువంటి వాళ్లకు మీరు దిక్సూచి కావాలంటే అన్న మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా సరే మీ ముందుంటామనేటువంటి ఆలోచన చేస్తే ఈ దానికి నాంది మన సంగారెడ్డి సదాశివపేట నుంచి షురు కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరం కోరుతున్నాం. ఎందుకంటే మనం మీటింగ్లు పెట్టుకుంటాము, అవి పెట్టుకుంటాము, ఇంత తింటాము, చాయ్ బిస్కెట్ తాగుతాము, ఇంకేదో చేస్తాము, పేపర్లో తాటికాయంత అక్షరాలు వస్తుంది. ఈరోజు అద్భుతమైన బిల్డింగ్ ఏర్పాటు చేసాం, జర్నలిస్టులకు ఆహో జర్నలిస్టుకు ఓహో ఇంకేదో ఆహా ఓహో అనుకుంటే దాని మీద మనం ఖుషి అవుతాం. పేపర్ చూడంగానే ఇక మా ఇంట్లో ఇంటోళ్ళు ఇంటోళ్ళు అరే మనందరికీ మన ఇంత జాగ వస్తుందంట, రెండు వందల గజాలు జాగ వస్తుందంట, బిల్డింగ్ కట్టించారు అంటారు. అనగానే కుటుంబ సభ్యులు ఖుషి అయిపోయి మా ఆయన రాగానే ఇంత షాయి పెట్టించి నీ కాళ్ళు వస్తానా, నీకు అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి దాని మీద చెప్పంగానే మనోళ్ళు మురిసిపోతుంటారు. ఇక వారం రోజుల దాకా మళ్ళీ తర్వాత సేమ్ షురు అవుతుంది. ఇది వాస్తవమా కాదా? ఇది ఏమే జర చెప్పుండే జర, వాస్తవమా కాదా?
వాస్తవం.
మళ్ళీ ఇంకా లీడర్లు షురు అవుతుంది. ఏం ఎవరి మీద స్టోరీ రాసినాం అనుకో, రే ఏమనుకుంటున్నావు, నా గురించి నీకు తెలుసా, నా వెనకకి ఎవరున్నారు, నా ముంగట ఎవరున్నారు, అరే ఎవడున్నా ఎవరికి నా